I P L twenty twenty six ఆక్షన్లో అసలు ఎవరు ఊహించని ఒక అదిరిపోయే సంఘటన జరిగింది. మైండ్ బ్లాక్ అయ్యే న్యూస్ ఇది. కేవలం ముప్పై లక్షల బేస్ ప్రైస్ తో వచ్చిన ఒక కుర్రాడు రాత్రికి రాత్రి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షలకు అమ్ముడుపోయాడంటే మీరు నమ్మగలరా? అవును, రికార్డ్స్ అన్ని బద్దలయ్యాయి. ఐపీఎల్ హిస్టరీలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ అన్క్యాప్డ్ ప్లేయర్ గా చరిత్ర సృష్టించాడు మన PrashantVeer. అసలు ఎవరి PrashantVeer? ChennaiSuperKings ఇతని కోసం ఇంత పెద్ద యుద్ధం ఎందుకు చేసింది? ఇతనిలో ఉన్న ఆ స్పెషల్ టాలెంట్ ఏంటి? కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సీన్ కట్ చేస్తే ఆక్షన్ హాల్లో PrashantVeer పేరు అనౌన్స్ చేయగానే పెద్ద పెద్ద ఫ్రాంచైజీస్ పోటీ పడ్డాయి. లక్నో, ముంబై స్టార్ట్ చేసిన రియల్ ఫైట్ మొదలైంది CSK ఇంకా సన్ రైజర్స్ మధ్యలో. బిడ్డింగ్ వార్ మామూలుగా లేదు. ప్రైస్ టెన్ క్రోర్స్ దాటింది. అప్పటికే అవేష్ ఖాన్ టెన్ క్రోర్స్ రికార్డ్ బద్దలైపోయింది. అయినా CSK తగ్గలేదు. చివరికి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షలు పెట్టి CSK ఈ గోల్డ్ మైన్ సొంతం చేసుకుంది. జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ముప్పై లక్షలు ఎక్కడ, పద్నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఎక్కడ? ఇది కదా లైఫ్ చేంజింగ్ మూమెంట్ అంటే. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఎవరు PrashantVeer? PrashantVeer వయసు కేవలం ఇరవై ఏళ్ళు. ఉత్తరప్రదేశ్ లోని అమేధీ నుండి వచ్చిన ఈ యంగ్స్టర్ ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్, ఇంకా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్. సింపుల్ గా చెప్పాలంటే మనకి ఇంకొక RavindraJadeja దొరికేశాడనమాట. ఎందుకు ఇంత హైప్ అంటారా? రీసెంట్ గా జరిగిన యూపీ టీ ట్వంటీ లీగ్ లో నోయిడా సూపర్ కింగ్స్ తరపున ఆడి దుమ్ము లేపాడు. త్రీ ట్వంటీ రన్స్ స్కోర్ చేశాడు with strike rate of one seventy. అంతేకాదు, బాల్ తో కూడా మ్యాజిక్ చేసి వికెట్స్ తీశాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా సేమ్ జోష్. సెవెన్ మ్యాచెస్ లో హండ్రెడ్ ప్లస్ రన్స్ కొట్టి నైన్ వికెట్స్ తీశాడు. ఒక మ్యాచ్ లో అయితే కేవలం టెన్ బాల్స్ లో థర్టీ సెవెన్ రన్స్ కొట్టాడంటే ఇతను ఎంత పెద్ద డేంజరస్ ప్లేయరో అర్థం చేసుకోండి. CSK మేనేజ్మెంట్ ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది. RavindraJadeja లాంటి లెజెండరీ ఆల్రౌండర్ కి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ కోసం వెతుకుతున్న టైంలో వాళ్ళకి PrashantVeer దొరికాడు. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ వేయగలడు, లోయర్ ఆర్డర్ లో వచ్చి సిక్స్లు కొట్టగలడు. CSK హోమ్ గ్రౌండ్ చెపాక్ లో స్పిన్నర్స్ కి ఎంత వాల్యూ ఉందో మనకందరికి తెలిసిందే. అందుకే CSK మేనేజ్మెంట్ తల ధోని గైడెన్స్ లో ఇతని మీద ఇంత ఇన్వెస్ట్ చేశారనుకోవచ్చు. జూనియర్ జడేజా అని సోషల్ మీడియాలో అప్పుడే టాక్ మొదలైంది. So friends, twenty twenty six I P L లో ఎల్లో జెర్సీలో ఈ కుర్రాడి ఆట చూడడానికి మీరు రెడీయా? మీరేమనుకుంటున్నారు? PrashantVeer పద్నాలుగు కోట్ల ప్రైస్ ట్యాగ్ కి న్యాయం చేస్తాడా? Or is too much pressure? ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ ఇంకా ఐపీఎల్ అనాలిసిస్ కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కొట్టండి. See you next video. Thank you for watching.